సంప్రదాయ పంటలకు భిన్నంగా కొందరు రైతులు ఆధునిక పద్ధతుల్లో బీర సాగు చేసి మంచి లాభాలు సాధిస్తున్నారు. కూరగాయల సాగు రైతులకు ప్రతిరోజు ఆదాయం తెచ్చిపెడుతోంది. వ్యాపారులు ఉద్యోగుల కన్నా ఎక్కువ సంపాదించే అవకాశం కల్పిస్తుంది. అలాంటి కూరగాయల పంటల్లో బీరకాయ ముఖ్యమైంది. బీర సాగు తక్కువ సమయంలోనే పంట చేతికొస్తుంది. అంతేకాకుండా ఈ కూరగాయకు మార్కెట్లో సంవత్సరం పొడుగునా మంచి డిమాండ్ ఉంటుంది. పందిరి విధానంలో సాగు చేస్తూ సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే భారీ లాభాలే అందుకునే అవకాశం ఉంది. నాటిన 3 వారాలకే కోతకు రావడం బీర పంట ప్రత్యేకత. కాయలను సులభంగా కోసి మార్కెట్కు తరలించవచ్చు. ఎక్కువ మంది కూలీలు కూడా అవసరం లేదు. పొదలకూరు మండలం బత్తులపల్లికి చెందిన అరవింద్ అనే రైతు ప్రభగిరిపట్నంలో గత 5 ఏళ్లుగా పందిరి విధానంలో బీర సాగు చేస్తున్నాడు. ప్రస్తుతం కిలో 40 నుంచి 50 రూపాయల వరకు రైతుల వద్ద నుంచి వ్యాపారులు కొనుగోలు చేస్తున్నట్లు తెలిపాడు. తాను గుంటూరు మార్కెట్లకు తరలిస్తున్నట్లు చెప్పాడు. బీరకాయలను అట్టపెట్టెల్లో జాగ్రత్తగా ప్యాక్ చేసి వాహనాల ద్వారా మార్కెట్కు తరలిస్తున్నారు.
తమ్ముడు, రెండు బీరకాయలు కూరకు.
ఇంకా బాక్సులు కూడా వేయలేదు సార్. నువ్వే వచ్చారు.
ఇటు పెట్టుకుంటే కాదురా, పని జరగదు.
రేటు కూడా బాగుంది సార్, ఇప్పించడానికి కూడా.
సార్ బాగున్నారా?
పందిరి సాగు. అవును సార్.
ఆదాయం అయితే బాగానే ఉంది.
ఆదాయం బాగుంది సార్. పందిరి సాగులో అయితే ఎక్కువ ఆదాయం వస్తుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఉమ్.
మనకేంటంటే నేల మీద వేసిన వల్ల కాయలు కుంటిపోవడం, ఎక్కువ ఖర్చు అయిపోయి వేస్ట్ అయిపోద్ది.
ఉమ్.
దీంట్లో అయితే మనకి ఏం వేస్ట్ కాదు, వచ్చిన కాడికి అంతా మంచి ఆదాయం వస్తుంది. నీకు కాయ పొడుగు రావడం వల్ల వెయిట్ వస్తుంది, దాన్ని బట్టి మనకి మంచి దిగుబడి వచ్చేదానికి అవకాశం ఉంది సార్ పందిరి వల్ల.
మన మండలం సుమారు ఎన్ని ఎకరాలు ఉన్నాయి?
మన మండలంలో నాకు తెలిసిన వరకు ఒక 40 నుంచి 50 ఎకరాల దాకా పందిరి సాగు చేస్తాం సార్. ఇలాగే జామాయిలు కొంతమంది శాశ్వత పందిరి వేస్తున్నారు, ఇలా కర్రల మీద వేస్తున్నారు.
ఉమ్.
శాశ్వత పందిరి మీద అంటే కొంచెం ఖర్చు ఎక్కువ అవుద్ది.
ఉమ్.
ఈ కర్రల మీద ఏంటంటే టెంపరవరీ ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ తీసేసి మళ్ళీ సీజనల్గా వేసుకుంటూ ఉండాలన్నమాట. కంటిన్యూగా నిలవ కర్రలు ఎక్కువ రోజులు అయిపోతే మళ్ళీ పడిపోవడం జరుగుద్ది.
ఉమ్.
అట్లా శాశ్వత పందిరి అయితే శాశ్వతంగా ఉంటుంది సార్.